M L A కోటా M L C అభ్యర్థులుగా టీడీపీ తరపున బీదా రవిచంద్ర, కావలి గ్రీష్మ, బీటీ నాయుడు నామినేషన్ వేశారు. ఎమ్మెల్సీలుగా ఎంపిక చేసినందుకు సీఎం చంద్రబాబుకు, మంత్రి లోకేష్కు ముగ్గురు ధన్యవాదాలు తెలిపారు. చంద్రబాబు తమపై పెట్టుకున్న నమ్మకాన్ని నిలబెడతామంటున్న గ్రీష్మ, రవిచంద్ర, బీటీ నాయుడుతో మా ప్రతినిధి కృష్ణ ముఖాముఖి.
తెలుగుదేశం పార్టీ నుంచి ఎమ్మెల్సీ అభ్యర్థులుగా కావలి గ్రీష్మ, బీదా రవిచంద్ర యాదవ్, బీటీ నాయుడు ముగ్గురు నామినేషన్ దాఖలు చేశారు. మరి వారికి లభించిన ఈ అవకాశాన్ని ఎలా చూస్తున్నారు ఏంటి అన్నది వారి మాటలను చూద్దాం. మేడం, ఆల్రెడీ కార్పొరేషన్ చైర్మన్ గా ఉన్నారు. చాలా మంది వరకు కార్పొరేషన్ చైర్మన్ నామినేటెడ్ పదవి ఉన్న వాళ్ళకి ఈ పదవి రాదనే భావించారు. ఊహించిన పదవిని మీరు ఎలా చూస్తున్నారు?
నిజంగా అండి, it's a surprise for me also నిజంగానే. కాకపోతే చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ అన్న కానీ డెసిషన్స్ తీసుకున్నారు అని అంటే అది ఖచ్చితంగా it's for the better good అని నమ్ముతున్నామండి. నిజంగా చాలా అదృష్టంగా భావిస్తున్నాను. మహిళలు, అది కూడా దళిత మహిళల్ని ఇంత ముందుకు నడిపే పార్టీ. ఎందుకంటే అప్పుడు ఫస్ట్ ఫస్ట్ ఉమెన్ స్పీకర్ కూడా ఇచ్చింది చంద్రబాబు నాయుడు గారు. మా అమ్మగారికి ఇవ్వడం కూడా ఆయనే ఫస్ట్ ఇచ్చారు. మన స్టేట్లోని దళితుల్ని సపోర్ట్ చేసి ముందు పీటలోని ఎప్పుడూ ఉంచడం అనేది తెలుగుదేశం పార్టీకి ముందు నుంచి ఉండిందండి. చాలా సంతోషంగా ఉంది.
కానీ మేడం, మీ ముఖంలో సంతోషం కంటే దిగులు ఎక్కువ కనిపిస్తుంది. ఎందుకని ఈ రోజు ఉదయం నుంచి మీరు చాలా దిగులుగా కనిపిస్తున్నట్టు తెలుస్తుంది?
కొంచెం డిస్టర్బ్ అయ్యానండి నేనంటే ఎమోషనల్గా సాక్షి పేపర్లోనే వచ్చిన కథనాలు బట్టి కొంచెం బాగా డిస్టర్బ్ అయ్యాం ఇన్ the morning. తర్వాత మెల్లమెల్లగా సీనియర్స్ అందరూ సర్ది చెప్పి ఇంకా అలవాటు చేసుకో అమ్మా, వాళ్ళకి ఇలాగే మాట్లాడుతూ ఉంటారు అని అన్నారు. కానీ ఏంటి అని అంటే ఈ కుసంస్కృతి అనేది మనం ఎంత తక్కువగా చేసుకుంటే అంత మంచిది. గర్భిణీ దళిత మహిళని కించపరిస్తే మీరు సాధించింది ఏమీ లేదు. బూతుల సిద్ధాంతాలతో మీరు ముందుకెళ్తే మేము బడుగు బలహీన వర్గాలను ముందుకు నడిపించడానికన్న సిద్ధాంతాలతో మేము వెళ్తుంటాం. మమ్మల్ని డిమారలైజ్ చేయలేరు. కానీ ఇలాంటివి అన్నీ మానుకుంటే మంచిది. It is for a better good.
బీదా రవిచంద్ర గారు, మీరు చెప్పండి, ఐదేళ్ల ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా ఎమ్మెల్సీగా చేశారు. అప్పుడు ఎన్నో కీలక పరిణామాలు ఎదుర్కొన్నారు. ఒక మూడు రాజధానుల బిల్లు ఎదుర్కోవడంలో కానీ, అప్పుడు శాసన మండలిలో ఒక యుద్ధాలే చూశారు. మళ్ళీ మీకు పిలిచే అవకాశం ఇవ్వటాన్ని ఎలా చూస్తున్నారు ఏంటి?
గతంలో వాస్తవానికి మా ఆరు సంవత్సరాల పదవీ కాలంలో ప్రతిపక్షంలో చేసినటువంటి ఆ రెండున్నర సంవత్సర కాలమే మేము ఇటు పార్టీకి కానీ ప్రజలకు కానీ సంపూర్తిగా పనిచేసి పార్టీకి అండగా ప్రజలకు అండగా నిలిచినటువంటి పరిస్థితి. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై ఒకటి దాకా ఏదైతే అమరావతి రాజధానిని విధ్వంసం చేయాలనేటువంటి ఓ ఆలోచన, మూడు రాజధానులకు మద్దతు ఇవ్వకపోతే, సిఆర్డీఏ రద్దుకు మద్దతు ఇవ్వకపోతే శాసన మండలి రద్దు అయిపోతుంది, మీ అందరూ పదవులు కోల్పోతున్నారు అని బెదిరింపులకు దిగినటువంటి పరిస్థితి మంత్రులు, ఆనాడు ఉన్నటువంటి ఎంపీలందరూ కూడా వైవి సుబ్బారెడ్డి గారి దగ్గర నుంచి విజయసాయిరెడ్డి గారి దగ్గర నుంచి మొత్తం సభలో వచ్చి కూర్చొని బెదిరింపులకు దిగినటువంటి పరిస్థితి. కానీ ఒక్కరు కూడా ఆనాడు మాతో సహచరులుగా ఉన్నటువంటి శాసన మండలి సభ్యులు నారా చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ సూచనలు చేశారో దాని ప్రకారం నడుచుకొని అమరావతిని కాపాడుకున్నాం. మూడు రాజధాని బిల్లును వ్యతిరేకించాం. షరీఫ్ గారు చైర్మన్ గా అండగా నిలిచారు. తిరిగి మళ్లీ మాకు శాసన మండలి సభ్యులుగా అవకాశం కల్పించారు. పార్టీకి ప్రభుత్వానికి మధ్యన ఓ వారధిగా ప్రజల సమస్యల పరిష్కారానికి అదేవిధంగా సాక్షి మీడియా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేస్తున్న విష ప్రచారానికి, అభూత కల్పనలకి వ్యతిరేకంగా పనిచేస్తాం.
గతసారి ఎన్నికల టికెట్ల విషయంలో చూస్తే జోన్ ఫోర్ పరిధిలో కొంత ఇబ్బందులు తలెత్తాయనే వాదన ఉంది. అది ఇప్పుడు మీకు కల్పించడం ద్వారా దానికి న్యాయం జరిగిందంటారా?
అంటే గత ఎన్నికల్లో కూటమిగా ఏర్పడడం, రాయలసీమ జిల్లాల్లో ఉన్నటువంటి పరిస్థితులు, ఎన్నికల్లో బలహీన వర్గాలకి సీట్లు జోన్ ఫోర్లో కొన్ని అవకాశాలు కల్పించలేకపోయారు అనేటువంటిది ఈనాడు ఈ యొక్క ఎంపిక ద్వారా బలహీన వర్గాలకి ప్రాతినిధ్యం కల్పించారు. భవిష్యత్తులో కూడా బలహీన వర్గాలకి ఏనాడు కూడా తెలుగుదేశం పార్టీలో ఎప్పుడు కూడా జోన్ ఫోర్, జోన్ ఫైవ్ ఏ జోన్ అయినా కూడా బలహీన వర్గాలదే అగ్రభాగం అని చెప్పి తెలియజేస్తారు.
బీటీ నాయుడు గారు, మీరు చెప్పండి, ఏదైతే ఐదుగురు సభ్యులు పదవీ విరమణ చేస్తుంటే మీరు ఒక్కళ్ళే మళ్ళీ తిరిగి రెన్యువల్ సాధించుకున్నారు, ఎట్లా ఉంది?
చాలా సంతోషంగా ఉంది. నా అంత అదృష్టవంతుడు ఈ రాష్ట్రంలో ఎవరుండరు అనుకుంటున్నా. రాక్షసుడైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారు అక్రమంగా, అంటే నేను లాయర్గా చెప్తున్నా, ఎఫ్ఐఆర్ అయినాక ఎవరైనా అరెస్ట్ చేస్తారు, అక్రమంగా అన్యాయంగా అరెస్ట్ చేసి నారా చంద్రబాబు నాయుడు గారిని అక్రమంగా జైల్లో ఉంచాడు. మరి అలాంటి పరిస్థితుల్లో కోటి మంది ఉన్నారు తెలుగుదేశం పార్టీలో. మరి ఎవరికి లేనటువంటి అదృష్టం ఆ రోజు పెద్ద ఆయన లీగల్ ములాఖత్ ఉదయము సాయంత్రం ఆయన కలిసే అవకాశం, ఆయన తరపున సేవ చేసే అవకాశం నాకే వచ్చింది. ఆ రోజు నేనే అదృష్టవంతుడు. ఈ రోజు కూడా రెండోసారి కేవలం ఐదే సీట్లు, కూటమికి బీజేపీ ఒకటి, జనసేన ఒకటి పోతే మూడే ఉన్నాయి. దాదాపు వంద మంది పెద్దలు పోరా చాలా మంది హేమాయేమిలు ఎంతో మంది అర్హులు పోటీ పడ్డారు. అందరిని పరిశీలిస్తేనే రెండోసారి నాకు అవకాశం ఇవ్వడం అంటే చిన్న విషయం కాదు. అంటే తెలుగుదేశం పార్టీ మేము ఎప్పుడు చెప్తాం, బడుగులంటే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు and hundred percent cent percent కూడా ఈరోజు మూడు పదవులు కూడా నాతో పాటు మా మా ఇద్దరు, మా సోదరిమణికి వచ్చింది, మా సోదరికి వచ్చింది. అంటే తెలుగుదేశం పార్టీ బడుగుల పక్షాన ఉంది అనడానికి నిదర్శనం ఈ ఎంపిక. మీ ద్వారా నేను బడుగు బలహీన వర్గాలకు ఒక సంకేతం పంపుతున్నాను. తెలుగుదేశం పార్టీలో పనిచేస్తే ఇక్కడ డబ్బులు అవసరం లేదు, గాడ్ ఫాదర్ అవసరం లేదు, పని చేస్తే చాలు. సామాన్య కార్యకర్త అయినటువంటి నేను రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వరకు ఈరోజు పార్టీ నన్ను తీసుకెళ్ళింది. అదేవిధంగా రెండు సార్లు కర్నూలు పార్లమెంట్ ఎంపీగా, రెండు సార్లు ఎమ్మెల్సీగా రాజ్యసభ పరిశీలించింది. ప్రభుత్వ పరంగా కానీ పార్టీ పరంగా ఈ పార్టీలో పని చేస్తే ఏ స్థాయి కన్నా ఎదగొచ్చు, ఈ పార్టీలో పనిచేస్తే ఏ స్థాయి కన్నా పార్టీ పదవులు వస్తాయి అనడానికి నిదర్శనం నేనే, నేనే స్ఫూర్తి. గత ప్రభుత్వం మీరు చూశారు, ఎంతసేపు ఉన్న బడుగు బలహీన వర్గాలని ఓటు బ్యాంకుగానే చూశారు తప్ప ఎక్కడ కూడా వాళ్లకు పదవులు, కుర్చీలు, టేబుల్కి పరిమితం చేస్తూ నిధులు ఇవ్వలేదు, విధులు ఇవ్వలేదు. తెలుగుదేశం పార్టీ అలా కాదు అనడానికి నిదర్శనం ఈరోజు మా ముగ్గురు ఎంపికని మీ ద్వారా నేను తెలియజేస్తున్నాను.
ఇది తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్సీ అభ్యర్థుల స్పందన. కెమెరా పర్సన్ సైదాతో V S N Krishna, E T V news, Amaravati.